శ్రీ అరిగెల బలరామమూర్తి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మరి ఈ వారణాసి చిత్ర నిర్మాత దర్శకులైనటువంటి గౌరవ శ్రీ అడబాల Rahul Roy గారిని సాదరంగా వేదిక మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య ఆహ్వానిస్తూ ఉన్నాం. Welcome sir. Shri Adapa Uday Bhaskar గారు డిఎస్ఓ, మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి సాదర స్వాగతం.
అక్కడ ఒకటి రాశారు, పొగ తాగడం, మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం, కానీ అత్యాచారం నిధులు ఉరిశిక్ష విధించకపోవడం ఆడవాళ్ళ ఉనికికే ప్రమాదం. నిజంగా ఇవాళ సమాజంలో మనం చూస్తూ ఉంటే మన పిల్లలు, మన ఆడపిల్లలు దూరంగా వెళ్ళి ఉద్యోగాలు చేసుకుంటున్నారు, ఉపాధికి వెళ్తున్నారు, చదువుకోవడానికి వెళ్తున్నారు, రకరకాల చోట్లకి వెళ్ళి వచ్చే పరిస్థితి ఉంది. కానీ ఎంత చదువుకున్నా మనిషి ఎంత నాగరికుడైనా ఈ అనాగరిక పశు ప్రవృత్తి పోవడం లేదు. మన Rahul Roy గారు ఆయనకి మనసారా అభినందనలు తెలియజేస్తూ, అలాగే ఆ చిత్ర టీం కూడా అభినందనలు తెలియజేస్తూ.
తప్పనిసరిగా చూస్తాను నేను. మరి మరి కాస్త ఆయన ఇంకా అభివృద్ధి చెంది సొసైటీలో మార్పులు తీసుకొచ్చేటువంటి మంచి మంచి ఇతివృత్తాలు తీసుకుని చేయడం అనేది చాలా అవసరం.
నా పేరు Rahul Roy అడబాల, వారణాసి చిత్ర దర్శకుడిని. నాకు పది పదిహేను ఏళ్ళు వయసు వచ్చినప్పుడు చూస్తే ఇరవై రెండేళ్ళు ఇరవై ఐదేళ్ళ అమ్మాయిని అత్యాచారం చేశారని చూశాను. తర్వాత ఇప్పుడు ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత చూస్తే దారుణంగా పన్నెండేళ్ళ అమ్మాయిని, తొమ్మిదేళ్ళ అమ్మాయిని, ఒక సంవత్సరం అమ్మాయిని, ఆఖరికి తొమ్మిది నెలల అమ్మాయిని కూడా అత్యాచారం చేస్తున్నారని చెప్పి న్యూస్లోనూ అట్లా చూస్తున్నాం. దీనికి ఎందుకు, దీనికి మూల కారణం ఏంటి, రూట్ కాజ్ ఆఫ్ రేప్స్ ఏంటి, దీనికి క్యాపిటల్ పనిష్మెంట్ ఒకటే చేయాలని చెప్పి నేను ఈ కథ రాశాను. మీకు లాస్ట్లో మొత్తం చెప్తాను.
కానీ ఇది ఒక మెసేజ్ సినిమా తీసుకున్నాడు, అత్యాచారం మీద తీసుకున్న ఇది మంచి కాన్సెప్ట్. భవిష్యత్తులో ఇంకా మంచి సందేశాత్మక చిత్రాలు తీయాలని మనస్ఫూర్తిగా వాళ్ళ కుటుంబంలో ఒక మనిషిగా ఈనాటికి బ్లెస్సింగ్లు ఎప్పుడూ ఉంటాయని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మా బలరామూర్తి గారికి మరొకసారి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
అందరికీ నమస్కారం అండి. సభాధ్యక్షులు అరిగెల బలరామూర్తి గారికి, ఈనాటి ఈ కార్యక్రమానికి కార్యకర్త కర్త కర్మ క్రియ మా మేనల్లుడు Rahul Roy, అంతేనా మీరు
సినీ ఫీల్డ్లో గతం నీ పెద్దలు సాధించలేనిది నువ్వు సాధించాలి. That's my my ఆలోచన కూడా.
ముఖ్యంగా అడబాల Rahul Roy అనే వ్యక్తి గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలి. చిన్నప్పుడు మేము చాలా అల్లరిగా ఉండేవాడు. మేమంతా ఒరే జుట్టు హెయిర్ కటింగ్ కూడా సినీ స్టైల్లో ఉండేది వాడికి. అప్పటి నుంచే వీడికి సినీ మీద బాగా ఇంట్రెస్ట్. అలాగే మంచి కాన్సెప్ట్ తీసుకుని ఈ యూట్యూబ్ సినిమా చేయడం చాలా అభినందనీయం. ఇంకా భవిష్యత్తులో మంచి మంచి సినిమాలు తీసి ఇంకా వృద్ధిలోకి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
నాగార్జున గారు
కాబట్టి ఏ శ్యామ్ బెంగల్ లాగా శ్యామ్ బెంగల్ లాగా పెద్దవాడు అవ్వ- అవ్వాలని కోరుకుంటూ, ఇటువంటి చిత్రాలు మంచి మంచి తీయాలని కోరుకుంటూ.
నవఖండ భూమండలాధిప మకుట తటఘడిత మణిఘృణ నిరంతర నీరాజత నిజపాద పంకేరుహుండనై సింధురాజ్యదుష్టయ పరివేష్టిత వసుంధరా భారదోర్వహుండనై పరరాజ మద సంహరణ భీకర భుజబల సమగ్రుండనై అభిమాన ధనుండనై దుర్నిరీక్షుండనై పదునాలుగు భువనంబులొక్క పెట్టునెత్తి వచ్చిన నొక్కడిం పంజాలు ప్రచండ ప్రతాప ప్రభా విభాసితులకు నూర్వురు సోదరులకు నూర్వురు సోదరులకు నూర్వురు సోదరులకు అగ్రజుండనై. ఇలా చెప్తుంటే ఎంతైనా ఉంటుంది dialogue. Thank you.
Chitra title వారణాసి. అటువంటి వారణాసి చిత్రానికి ఇటువంటి గంగలకుర్రు క్షేత్రంలో ఇంతటి ఘన సత్కారం జరగడం అంతా కూడా ఆ ఈశ్వర కృపా కటాక్షం అని అనుకుంటున్నాను. ముఖ్యంగా ఈ సినిమా నేను చాలామందికి పంపించాను, చూడండి, బాగుంటేనే రండి, బాగుంటేనే రండి, దీనికి నచ్చితేనే రండి అని నేను పెట్టడం జరిగింది. మా గౌరవనీయులు ఆదిత్య కిరణ్ గారు నా చిరకాల మిత్రులు, వారు చెప్పారు కూడా, నచ్చింది కాబట్టే వచ్చాను. ఒక నేపథ్యం ఉంది, ఒక నీరు ఉంది, గోదావరి నీరు ఉంది, దానిలో ఉన్న ఎటకారం ఉంది, దానిలో ఉన్న యాస ఉంది, ఆ భూమి పట్ల మమకారం ఉంది, అవన్నీ కూడా కలగలిపి ఆ అబ్బాయిలో మూర్తి భవిష్యత్తు. ఆ సినిమా చూస చూడగానే నేను సినిమా పిచ్చో అని చెప్పాను, మీకు ముందే చెప్పాను. నేను బాల్యంలోనే బాలభారతం సినిమా అని వచ్చింది, యశోదకృష్ణ అని వచ్చింది, రెండు యాభై సార్లు మించి చూశాను. యవ్వనంలో వచ్చిన ప్రేమాభిషేకం, శంకరాభరణం, ఆనంద భైరవి అనే సినిమాలు ఎనభైకి మించి సా టైములు చూశాను. అంటే ఎలా చూ మీ ఇప్పుడు మీ మీకు అర్థం కాదు మీ జనరేషన్కి, ఎందుకంటే సినిమా మీకు వారమే ఆడుతుంది. మా రోజుల్లో మంచి సినిమా వంద రోజులు, నూట డెబ్బై ఐదు రోజులు, సంవత్సరం కూడా ఆడేది కాబట్టి మేము అన్నిసార్లు చూడగలిగేవాళ్ళం మంచి సినిమా.
అంత పిచ్చోడిని కాబట్టి ఆ పిచ్చోడికి ఈ అబ్బాయి చూసిన తీసిన సినిమా హృదయానికి హత్తుకొని నచ్చి చెప్పడం జరిగింది. అంతేగాని ఇక్కడ ఈ చెప్పిన బంధుత్వం ఏమాత్రం క్రైటీరియా కాదు. అదే సినిమా ఆ అబ్బాయి తీసినా అబ్బాయి తీసినా కూడా నేను అదే విధంగా దాన్ని లైక్ చేస్తాను. ఏముంది అందులో సినిమాలో? ఆ సినిమాలో ఏముంది? ఆ సినిమాలో ఒక హృదయం ఉంది. ప్రతిఘటన సినిమా వచ్చింది, విజయశాంతి చెప్పింది, అదే అది మర్మస్థానం కాదురా, అది మీ అందరికీ జన్మస్థానం. అదే విషయాన్ని తిరిగి మళ్ళా జనానికి హత్తుకునేలాగా, గుండెల్లోకి చొరబడేలాగా, స్త్రీని గౌరవించేలాగా, ప్రపంచంలో అర్ధభాగమైన స్త్రీలకు మర్యాద ఇచ్చేలాగా చేసిన సినిమా ఆ సినిమా. ఇంకా ఏముంది ఆ సినిమాలో? ఆ సినిమాలో మన కోనసీమ అంటేనే అందాలకి ప్రసిద్ధి. ఎవరూ ఉపయోగించుకోవట్లేదు. ఎక్కడెక్కడికో వెళ్ళి లొకేషన్స్కి కోట్ల రూపాయలు పరాయి రాష్ట్రాలకు పోస్తున్నారు. కోనసీమలో ఉన్న అందాలు ఇంకెక్కడా లేవు. ఆ అందాల్ని మరింత అందంగా రోజు మీరు చూసే లాగులే, మీరు రోజు చూసే గోదావరి. ఆ పాప జాను వెళ్ళి గోదావరిలో ఒక దగ్గర కాళ్ళు పాదాలు పెడుతుంది. ఎంత బ్యూటిఫుల్ ఆ గోదావరి. మనం రోజు చూస్తున్నాం, అనుభూతి చెందాలి, ఆత్మలోకి తీసుకోవాలి. అంత అందంగా ఆ కెమెరా అలా వెళ్తుంది, కళ్ళద్దాల్లోంచి, కళ్ళద్దాల బయట నుంచి కళ్ళద్దాల్లోంచి కెమెరా వెళ్తుంది. ఇట్లాంటి ఎన్నో చమక్కులు, ఎన్నెన్నో అందాలు, ఎన్నెన్నో అనుభూతులు పంచిన చిత్రం. ఇంకా ఏముంది ఆ సినిమాలో? ఇంకా ఏముందంటే నటనకి పరాకాష్ట ఉంది. ఒక నటనకి ఎంత పరాకాష్ఠలో చేయొచ్చు చేయొచ్చు. శభాష్ వారణాసి చేసి చూపించాడు, శభాష్ రామకృష్ణ చేసి చూపించాడు, శభాష్ జాహ్నవి చేసి చూపించింది, శభాష్ రాజా మైలవరపు చేసి చూపించాడు, శభాష్ తల్లి పాత్రధారి చేసి చూపించాడు. నటనకి పరాకాష్ట అంటే ఏంటి? ఎంత బాగా నటించవచ్చు. పాత్రని మనం ఓన్ చేసుకున్నాక, అది మన బాడీలో ప్రవేశించాక పాత్రే ఉండాలి, మనం ఉండకూడదు. పాత్రే ఉండాలి, పరకాయ ప్రవేశం చేయాలి, మనం ఉండకూడదు అన్న విధంగా ఆ నటులు అత్యద్భుతంగా ఆఖరికి క్లైమాక్స్లో కూడా మీ నాన్నగారి పేరేంటి? మీ నాన్నగారి పేరు పాశం దుర్గా నిన్నే బయటికి వెళ్ళాడు. పాశం దుర్గా నిన్నే బయటికి వెళ్ళాడు. ఆండేసేసే బాండేసేసే నేను వచ్చాను లోపల మా నాన్న. ఇంతకన్నా గొప్ప సన్నివేశం ఎవరు చిత్రీకరించగలరు? శభాష్. అందుకని ఈ చిత్రంలో ఉన్నది అద్భుత నటన, ఫ్రేమ్ టు ఫ్రేమ్ అద్భుతమైనటువంటి కెమెరా పనితనం, చక్కటి రెండు గేయాలు, రెండు గేయాలు కూడా కవి గారు రామకృష్ణే రాశారు, నాకు తర్వాత తెలిసింది. మధుమాస కోయిలవే, త్రిశూలధారుడు అనే రెండు గేయాలు కూడా ఆయన రాశారు. పాటలు వింటుంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. చాలా జాగ్రత్త కూడా తీసుకున్నారు. రికార్డింగ్, రీ రికార్డింగ్, డబ్బింగ్ అన్నింటిలో కూడా మన ఫీచర్ ఫిలింలో ఉండే క్వాలిటీస్ అన్నీ కూడా అందులో కనపడ్డాయి. మరి మీరు అందరిలో ఎంతమంది చూశారో మిగిలిన వాళ్ళు కూడా చూడండి. ఇది ఒక ఖచ్చితంగా ల్యాండ్ మార్క్ మూవీ. నా దృష్టిలో అయితే ఇప్పటి వరకు మూడు ల్యాండ్ మార్క్ మూవీలు వచ్చేసినాయి తెలుగులో. సుడిగుండాలు, ప్రతిఘటన, అంకురం, ఈ మూడు ల్యాండ్ మార్క్ మూవీసు. మూడిట్లో కూడా ఆర్టిస్టులు పరాకాష్ఠకి వెళ్ళిపోయిన నటన. ఆ ల్యాండ్ మార్క్ మూవీలో నాలుగో దానిగా ఖచ్చితంగా కూడా వారణాసి చిత్రాన్ని చేర్చవచ్చు. కాబట్టి ఇది నేను అనుభూతి చెంది గుండెల్లోంచి చెప్పిన మాట. ఒక డిఎస్ఓగా చెప్పడం లేదు, ఒక పిల్లోడు మేనమామ అడప ఉదయ భాస్కర్గా చెప్పడం లేదు, సినీ అభిమానిగా ఈ విషయాలు చెప్పాను.
బాలు బాలు.
యూనిట్ అందరికీ కూడా టైం టు టైము ఆదరించిన వ్యక్తి సత్యశ్రీ. ఈ సినిమాలో నిర్మాణంలో అమ్మాయి కూడా భాగస్వామ్యం ఉంది. సత్యశ్రీకి ఒకసారి పెద్ద ఎత్తున కరతాళ ధ్వనులు. మేనత్తల సన్మానం అండి.
ఈయనకి Rahul Roy అనే పేరు పెట్టింది నేను. రాజా రామ్మోహన్ రాయ్, లాలా లజపతి రాయ్ అంతటి వాడు అవ్వాలని దీవిస్తున్నాను.
మా బ్రదర్స్ కళ్యాణ్ గారు, బాబు గారు.
తండ్రి తాతగారు, తండ్రి అడబాల సత్యవర ప్రసాదు, తాతగారు కోటిపల్లి రామారావు. ఇప్పుడు తండ్రి గారు తాతగారు సపోర్ట్తోనే
వాళ్ళ అబ్బాయిని వాళ్ళ అమ్మాయి ఉన్నారు. దామోదర్ దా. రా, ఇలా రా.
మంచి వ్యక్తిలా కనబడుతూ విలన్గా కూడా అద్భుతంగా పాత్రోచితంగా పాత్రను పండించిన కొత్తపేట కవివర్యులు కోటిపల్లి రామకృష్ణ గారికి ఘనంగా సన్మానం. వారు ప్రదర్శించిన అత్యద్భుతమైన నటనకి ఒకసారి బ్రహ్మాండమైన కరతాళ ధ్వనులతో అందరూ గట్టిగా వినపడాలి, సినిమా కనపడాలి, తప్పట్లు వినపడాలి. Thank you sir Ramakrishna గారు.
నన్ను ఎలా జైలు నుంచి వచ్చాడు, నేను వేసేసి జైలుకి వెళ్ళిపోతాను.
కొక్కిలిగడ్డి నరసింహం వారణాసి గురించి దర్శకుడే రెండు మాటలు చెప్తారు.
ఇక్కడ చెప్పేస్తాను. ఇదో ఇతని పేరు కొక్కిలిగడ్డ నరసింహ, మచిలీపట్నానికి చెందిన వ్యక్తి. ఇన్స్టాగ్రామ్లో రీల్స్ అవి ఇవి చూసి నేను బాగా చేస్తున్నాను పర్ఫార్మెన్స్ అని తెచ్చుకున్నాను. అయితే నాకు నరసింహ అనే పేరు స్క్రీన్ నేమ్కి కొంచెం సెట్ అవ్వట్లేదు అని చెప్పి తెలుగు నేను ఒక పేరు ఇస్తున్నాను. నేను స్క్రీన్ నేమ్ స్క్రీన్ నేమ్ వచ్చేసి కేఎన్. కే అంటే కొక్కిలిగడ్డ, ఎన్ అంటే నరసింహ, కేఎన్ సిపాయి, ఎస్ఈపిఓవై అంటే సిపాయి అంటే అప్పట్లో మన బ్రిటిష్ గవర్నమెంట్లో మన ఇండియన్ పోలీసు అనమాట, వాళ్ళు సోల్జర్స్. వాళ్ళ వాళ్ళ పేరు తన పేరు ఇస్తున్నాను అనమాట. ఇప్పుడు స్క్రీన్ నేమ్ వచ్చేసి కేఎన్ సిపాయి తన పేరు. సో అందరూ క్లాప్స్ కొట్టండి. ఇక నుంచి తన పేరు కేఎన్ సిపాయి. సిపాయి.
కేఎన్ సిపాయి పేరుతోటి తెలుగు చలనచిత్ర రంగంలో మరింత ఎదగాలని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ thank you. Next Venkanna పాత్రధారి కోటిపల్లి దామోదర్ గారికి సన్మానం.
అయితే యాక్చువల్గా ఈ అబ్బాయి పోషించిన పాత్ర చిన్నది, కానీ నిర్వహించిన పాత్ర పెద్దది సినిమాలో. అందుకని సన్మానం. సినిమాలో పోషించిన పాత్ర చిన్నదే కానీ సినిమా నిర్మాణంలో పోషించిన పాత్ర పెద్దది.
ఆయన సన్మానం చేసుకుంటారు. ఇక్కడ నుంచో నువ్వు కూడా ఓ బొకే తీసుకో బండిలో బండి. అయ్యి నువ్వు ఇవ్వండి మీ తమ్ముడికి. ఇద్దరు కలిసి కలిసి
ఓకే అండి, ఇప్పుడు సూరిబాబు
ఇది వరకు ఇచ్చింది క్యాష్ ప్రైజ్, ఇప్పుడు గ్యాస్ ప్రైజ్.
ఈ అమ్మాయికి ఆశీర్వాదం, ఈ అమ్మాయి భవిష్యత్తుకి బలమైన ఆశీర్వాదం. ఓసారి ఆ చిన్నపిల్ల అద్భుత ప్రదర్శనకి కరతాళ ధ్వనులు. Hip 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 hip.
Subbarao గారు.
మళ్ళా ఇందాక మిస్ అయిన వాళ్ళు దండలు కానీ పుష్పగుచ్చాలు కానీ డైరెక్టర్ గారికి.
వారణాసి చూడండి.
వారణాసి వారణాసి ఈ గుడ్డు కోసం ప్లీజ్.
వారణాసి.
వారణాసి చూడండి, తప్పక చూడండి. వారణాసి వారణాసి చూస్తూనే ఉండండి. వారణాసి. వారణాసి.
అయ్యో బాబోయ్.